నా పేరు మషన్న, గ్రామం కొండనాగుల, మండల్ బల్మూరు, జిల్లా నాగర్కర్నూలు. మాది వ్యవసాయ కుటుంబం. వ్యవసాయం మీదనే ఆధారపడి మేము బ్రతికే వాళ్ళం. 2021-22లో బ్యాంకులో రుణం తీసుకున్నాం వ్యవసాయం గురించి. వర్షాలు రాక పంటలు వండక మేము కట్టలేకపోయినాం. బ్యాంకు వాళ్ళు ఇంటికి వచ్చి ఇజ్జత్ తీస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పంట రుణం ఒకటేసారి రుణమాఫీ చేసిండు. మా రుణమాఫీ చేసినందుకు మా కుటుంబం హ్యాపీగా ఉంది. మా పిల్లలు చదివించుకుంటున్నాం మంచిగా, ఇప్పుడు సంతోషంగా ఉన్నాం. మా కుటుంబంలో, మా రైతుల కుటుంబంలో వెలుగులు నింపిన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.